ఏసీఐ న్యూస్కి స్వాగతం.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గము అల్లూరు మండలం సమీపంలో గల కొండాయగుంట గిరిజన కాలనీ నందు గతంలో నిర్వహించిన ప్రభుత్వ పాఠశాలను మూసివేయడంతో సమీపంలో మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు వెల్ వెళ్లేదానికి సరైన రోడ్డు వసతులు లేక విద్యకు దూరమై చదువులు మానేశారని, దాదాపు ముప్పై కుటుంబాలు నివసించే గిరిజన కాలనీలో ప్రభుత్వం నిర్మించిన పాఠశాలల అక్రమార్కుల చేరలో చేరి వారి అవసరాలకు ఉపయోగించుకుంటున్నారని, కావున నిరుపేదలైన గిరిజనులకు విద్యను అందించే విషయమై ప్రభుత్వం దృష్టి సారించి వారికి అందుబాటులోకి ప్రభుత్వం స్కూళ్లు తిరిగి ప్రారంభించాలని జనసేన పార్టీ ఎస్టీ సెల్ నాయకుడు, జిల్లా మాన్ మానిటరింగ్ కమిటీ సభ్యుడు దాసరి పోలయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విషయం స్థానిక శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డికి, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానని, కావున అధికారులు వెంటనే పరిశీలించి గిరిజనులకు న్యాయం చేయాలని కోరారు.
తీసుకుంటారు.
కత్తి ఎత్తురపమ్మ, కత్తి కత్తి చెప్ప, కత్తి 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 చెప్ప రెండు.
ఇట్లా ఎవరు రమ్మా? ఎవరిది ఫోటో?
అయ్యి
ఎవరు కాపలా దీంట్లో?
వెంకటేశ్వరులని, బిట్రగుంట వెంకటేశ్వరులని ఏట కాపలేసి
ఆహా, బిట్రగుంట వెంకటేశ్వర రెడ్డి తాళం వేసుకున్నారు. ఏంది స్కూల్ స్థలం లేదు, ఖాళీగా ఉందని పాపం వాళ్ళు సామాన్ వేసుకున్నారు.
ఖాళీగా ఉందని వేసారు.
దీన్ని పరిస్థితి ఏంది? స్కూల్ ఇట్ అయిపోయింది. ఎన్నో క్లాస్ దాకా? ఐదు మూడు క్లాస్ రెండు క్లాస్ దాకా ఉంది స్కూల్ ఇక్కడ.
ఇక్కడ ఏడో ఎనిమిది క్లాస్ దాకా బాగా చదువుకుంటున్నాం సార్ మేము. ఆ నుంచి మళ్ళీ మమ్మల్ని అర్లూరుకి వేసారు.
ఈ చేపల మేతలు ఏ గుంట్ల చేపలు వేసిన మేతలు లోటు మోటార్లు ఏంది పెట్టినారు.
చేప చేప
కరెంట్ ఎవరిది? కరెంటు
కొంతైనా లాగేసారు కొండ మాకు
కరెంటు కరెంటు ఫ్రీ కరెంట్ లేకుండా నేను మీటర్ కూడా లేదు. మీటర్ ఉందా ఏమన్నా?
లేదు.
కరెంటు మీటర్ కూడా లేదు. ఇది స్థలానికి అయిపోయింది. ఇది బాగా అది ఎంత బాగు చేయక పిల్లకాయలు తిరగ మొత్తం వచ్చేసి మన ఊరు తిరిగిపోయింది. ఏమమ్మా నంది ఇంకేనమ్మా పిల్లకాయలకి అంటే చాలామంది ఉంటారు పెద్దవాళ్ళని కను కనుక్కుంటాను. ఈ స్కూల్ ఎందుకని జరగట్లేదు, పిల్లకాయలు ఎందుకు కనుక్కుంటా, ఎంత పిల్లకాయలు ఉంటారు కాబట్టి. సరేమ్మా, సరేదా.
వాళ్ళిద్దరు
ఎవడు మూడో క్లాస్ ఎందుకు పంపించలేదు నువ్వు? ఎంతమంది పిల్లకాయలు నీకు?
మాకు ఐదు మంది.
ఐదు మంది. ఎవరెవరు?
ఇది ఈ అమ్మాయి, ఇది అబ్బాయి, ఇది అబ్బాయి, ఈ అమ్మాయి, ఈ అబ్బాయి.
వీళ్ళు ఐదుగురు మీరేనా? రెండు మూడు నాలుగు ఐదు మంది. నీ పేరేం పేరమ్మా చెప్పు.
పులి వెంకటరమణమ్మ.
పులి వెంకటరమణమ్మ. ఎంతమంది? ఐదు మంది పిల్లకాయలు నీకు. ఐదు మంది ఆడపిల్లకాయలేనా?
ఆహా, ఇద్దరు ఆడపిల్లకాయలు, ముగ్గురు మగ పిల్లకాయలు.
ఈయనెవరా?
మా ఆయన.
ఏం పని ఏం పని చేస్తారు అబ్బాయి నువ్వు? లేదు, పిల్లకాయలు చదివకూడదా? హాస్టల్ వేసేయకూడదా?
ఈ ఐదు మంది పిల్లకాయలు పెట్టుకొని మీరేం చేసేది? ఇద్దరు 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 ఎవరు మగ పిల్లకాయలా?
వీళ్ళిద్దరు, ఇది అబ్బాయి.
ముగ్గురు మగ పిల్లకాయలు, ఆ చేతిలో పడిన అమ్మాయి. ఎందుకు ఇద్దరు పిల్లకాయలు కనుక్కోడదమ్మా? ప్రభుత్వం అంతా మీరు చదువుకోలేని చెప్పంటారు. నేను ఒక గిరిజన నాయకుడిని. ఈరోజు వచ్చి మీ ఫ్రెండ్స్ చూస్తే పిల్లకాయలు మూడో క్లాస్ అంటే వదిలేశారండి, హాస్టల్కి చేర్చేస్తామండి. ఉంటుందా?
ఈ అమ్మాయి ఈడ చదువుకుంటుంది, ఈడ సుబ్బాయిబడి అని.
ఎక్కడ? ఎన్ని క్లాసా?
అమ్మాయి రెండు
రెండో క్లాసు. సరే, అది సుబ్బయ్యపూడి రెండు కిలోమీటర్ల
ఏడు నుంచి
అవును సార్.
ఎవరు తీసుకెళ్తున్నారు వాళ్ళని?
మేమే తీసుకుని వదిలిపెట్టేసి మళ్ళీ సాయంకాలం పోయి తీసుకొచ్చుకుంటాం.
ఇక్కడ మీకైనా స్కూల్లో పెడితే మీకు ఏమైనా పిల్లకాయలు పంపిస్తారా?
ఇక్కడైతే దగ్గర కదా, వీళ్ళందరూ పోతారు.
పంపిస్తాం.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మీకు?
మా అన్న ఎన్ని
ఇరవై ఇళ్ళ.
ఇరవై వేలు దాకా ఉన్నాయా? అదే సరే, నేను కలెక్టర్ కలెక్టర్ దృష్టి తీసుకెళ్తాను, మన ఎస్టీ ఐటీడీఏ దృష్టి తీసుకెళ్తా, మీకు స్కూల్ ఏర్పాటు చేస్తా.
దూరం. వీళ్ళు ఇక్కడ నుంచి నడిచిపోయే ఒక రోజు పోయిననుకో తెల్లారి మళ్ళీ పోవడంలా మేము నడిచిపోవాలి. మాకు పనులు అయిపోయా, మేము బాగాలేకపోతున్నాము.
మీరు పాలన పోతుంటారు, మీరేదో మీరేదో మీరు పని మీరు చూసుకుంటుంటారు.
పొద్దున్నే వీళ్ళు నడిచి పోలేకపోయా, అది సమస్య.
అంటే మిగతా ఇన్ని మన వాళ్ళంతా అందరి పిల్లకాయలు ఇదే ఇదే పరిస్థితి కదా ఇక్కడ.
కొంతమంది బైకులు ఉండే వాళ్ళు వదిలిపెడుతుండే.
బైకులు వదిలిపెడుతుందా?
వీళ్ళు
దాదాపు రెండు కిలోమీటర్లు లేకుండా మీకు సుబ్బయ్యపడి.
ఉంది.
అది విషయం. వీళ్ళందరూ రోజు పోత సుబ్బయ్యపడి పోతున్నా పోవట్లేదు మీరు?
పోతుండ్రు.
వీళ్ళు ఈ పిల్లకాయ వీళ్ళు పోతారు, వీళ్ళు వీళ్ళ కుర్రోళ్ళంతా ఆగిపోతారు.
నీ పేరు పేరు పులి
సంచి.
చెప్పావే. పులి సంచయ్య, సంచ భార్య పేరమ్మా నీ పేరు?
పిలుచురా.
పులి వెంకటరమణమ్మ.
పులి వెంకటరమ్మ. వీళ్ళకి వచ్చి ఐదు మంది పిల్లకాయలు, అందులో వచ్చేసి ఇద్దరు మగ పిల్లకాయలు, ముగ్గురు మగ పిల్లకాయలు, దాడ పిల్లకాయలు. వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళు అంటే ఎక్కడితే కానీ డొక్కనే పరిస్థితి. వీళ్ళు పిల్లకాయలు వాళ్ళు స్కూల్కి పోవాలంటే పెద్ద పిల్లకాయలు చిన్న పిల్లకాయలు వెళ్ళిపోవాలా, వాళ్ళు చూసుకోవాలా. సరే సుబ్బయ్య బడి పోవాలంటే దాదాపు రెండున్నర కిలోమీటర్ ఉంటుంది. వాళ్ళు తీసుకోవాలంటే జీతం జీవాధారం లేదు వాళ్ళకి. వీళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు కాబట్టి ప్రభుత్వం వారు వీళ్ళకి ఇక్కడే స్కూల్లో ఒక టీచింగ్ ఏర్పాటు చేసి ఉంటే బాగుంటుందని చెప్పిన వాళ్ళు మా పిల్లకాయలు ఎక్కడ చదువుకుంటారు సార్, అంత దూరం పోరు అంటున్నారు. కాబట్టి మూడో క్లాస్ పైన అయితే నేను ఐటీడీఏ కానీ మన గిరిజన సంక్షేమం వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి వచ్చేసి హాస్టల్ వెళ్తాను. మరీ చిన్న పిల్లకాయలు అంటే ఇక్కడ స్కూల్ మూడు దాకానే వాళ్ళకి ఏర్పాటు చేస్తే మూడు ఐదు దాకా ఏర్పాటు చేసి చదువుకుంటారని చెప్పని నేను ఈరోజు ప్రభుత్వం దృష్టి తీసుకో. నా పేరు దాసరి పోలయ్య, నేను జిల్లా విలేజ్ మానిటరింగ్ కమిటీలో పనిచేస్తుంటాను. మరియు నెల్లూరు జిల్లా జనసేన పార్టీలో ఎస్టీ విభాగంలో పనిచేస్తుంటా. ఈరోజు నేను అల్లూరు మండలంలోని కొండాయగుంట గిరిజన కాలనీకి రావటం జరిగింది. ఇక్కడ వచ్చిన పిల్లకాయలు అందరూ వచ్చేసి అల్లూరు వెళ్తున్నారు. కానీ ఇక్కడి నుంచి దాదాపు ఒక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది. ఈ చిన్న పిల్లకాయలు ఎట్టబోతున్నారని చూసినప్పుడు ఇక్కడ పిల్లకాయలు స్కూల్ కూడా పోవట్లేదు. మరియు ఇక్కడ ఈ గుంట పక్కనే ఒక స్కూలు ప్రభుత్వం ఉంది. ఈ స్కూల్ కూడా ఉపయోగించకుండా ఎవరు టీచర్ కూడా రావటం తెలిసింది. కాబట్టి చూసినప్పుడు దాంట్లో కొన్ని ఈ చేపల మేత కానీ వేసి ఉండారు. ఇవన్నీ నేను వచ్చి చూసి ప్రభుత్వానికి రిపోర్ట్ చేయాలని అనుకుంటూ ఈరోజు మన ఎంఆర్ఓ గారిని, ఎంఏఓ గారిని మీట్ అయ్యి మీకున్న పరిస్థితులు ఏంది, ఈ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా అని తెలుసుకొని మన కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చినప్పుడు చూసినప్పుడు ఇక్కడ పక్కన చిన్నపిల్లలు వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళలేదు. ఏంది కారణం అంటే దూరం ఉంటున్నారు కాబట్టి దీని గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని కోరుతున్నా.
కాళ్ళు నొప్పులకి వీళ్ళ కాడ ఉంటుండ్రు.
దూరం అని.
దూరం కొంతమందికి అంటే బైకులు ఉన్నాయి, వాళ్ళు ఏమో పోతా ఉంటారు, రోజు పోతా ఉంటారు.
సరే, దీన్ని దృష్టికి తీసుకెళ్తానమ్మా. స్కూల్కి వెళ్ళి తెస్తాను. ఇక్కడ కూడా మీకు స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్తా, మా మాట్లాడతాను ఒక స్కూల్ ఏమని చెప్పని.
సరే, స్కూల్ దగ్గర ఉంటే ఇక్కడ బాగా చదువుకుంటారు సార్.
పోతారు పిల్ల పిల్లలు పోతారు.
దూరమని పోలేకపోతున్నాం.
ఆమె డాక్యుమెంట్ తీసుకోమ్మా. చెప్పమ్మా నీవు ఇప్పుడు రా రా.